Anakapalli M P seat deputy C M Budi Mutyala నాయుడుకు ఇవ్వటంతో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పలక రవి ఆధ్వర్యంలో ఆనందోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. భారీ మందుగుండు పేల్చి సంబరాలు జరుపుకుని ఒకరికొకరు స్వీట్స్ పంచుకుని ఆనందం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ బూడి ముత్యాల నాయుడు గారికి ఇక్కడ ఎంపీ సీట్ ఇవ్వటం శుభ పరిణామమని, అలాగే ఆయన ఎంపీ సీటు వల్ల మాకు ఎంతగానో మేలు ఉందని తెలిపారు. అలాగే మనమందరం కలిసికట్టుగా పనిచేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడిని గెలిపించాలని కోరారు. అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పలక రవి, శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, జీవీఎంసీ ఎనభై వార్డు ఇన్ఛార్జ్ కొణతాల భాస్కర్, గవర కార్పొరేషన్ చైర్మన్ బొడ్డేడ శివ మాట్లాడుతూ ధనబలం కలిగిన వ్యక్తిని చంద్రబాబు నాయుడు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటిస్తే జనబలం కలిగినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రకటించారన్నారు. అలాగే జనబలం కలిగిన వ్యక్తి, జనం మెచ్చిన వ్యక్తి, జనం మధ్యలో ఉండే వ్యక్తి ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా రావటం అందరికీ చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి వార్డు మెంబర్గా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన బూడి ముత్యాల నాయుడు మా యువతకు ఎంతో స్ఫూర్తి ప్రదాత అన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా మలసాల భరత్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో గడప గడప ఏ విధంగా స్టార్ట్ చేసి ప్రజల ముందుకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు వెళ్ళాయి, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేయడానికి, అలాగే అనకాపల్లిలో పోటీ చేస్తున్న నాకు అసెంబ్లీ అభ్యర్థిగా, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు సాయంత్రం మా పార్టీ కార్యాలయం నుంచి విడుదలైన బూడి ముత్యాల నాయుడు గారిని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులుగా నిర్ణయించడం జరిగింది. దానికి మా అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా అనకాపల్లిలో ముత్యాల నాయుడు గారు అనకాపల్లిలో చదువుకున్నారు. అలాగే అనకాపల్లిలో ఎక్కువ సంవత్సరాలు ఉండి ఇక్కడ స్థానికంగా అనేక పరిచయాలు ఉన్నాయి అతనికి. కాబట్టి తప్పకుండా అతనికి ఎంపీ సీటు ప్రకటించడం అన్నది మా నాకు ఇక్కడ ప్రత్యేకంగా నాకు ఎమ్మెల్యేగా ఉపయోగపడుతుందని భావిస్తూ వాళ్ళ సహకారం కూడా మాకు ఉంటుంది. అందరం కలిసికట్టుగా పనిచేసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, అలాగే ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు గారిని మా అనకాపల్లి ప్రజలందరూ ఎన్నుకొని గెలిపిస్తారని కోరు, ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపిస్తారని కోరు.
ధనబలం కలిగినటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ప్రకటిస్తే జనబలం కలిగినటువంటి వ్యక్తి, జనం మెచ్చినటువంటి వ్యక్తి, జనం మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీ బూడి ముత్యాల నాయుడు గారిని ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ప్రకటించినటువంటి మన ప్రీతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగత స్వాగతిస్తున్నాం. అందరం ఒక నియోజకవర్గంలో, మాడుగుల నియోజకవర్గంలో ఒక రైతు కుటుంబం నుంచి మాడుగుల నియోజకవర్గంలో దేవరాపల్లి మండలంలో తారువ గ్రామంలో ఒక వార్డు మెంబర్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, మళ్ళీ ఎమ్మెల్యేగా, విప్గా, మళ్ళీ మంత్రిగా, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా చేసి ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా చేస్తున్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారు మాలాంటి యువతకి ఎంతో స్ఫూర్తి ప్రదాత, ఒక మాస్ లీడర్, మాస్ పొలిటీషియన్. అటువంటి నేతకి ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి మా అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా స్వాగతిస్తూ కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి ముత్యాల నాయుడు గారిని మరియు యువకుడు, విద్యావంతుడైనటువంటి మా అనకాపల్లి శాసనసభ సభ్య అభ్యర్థి అయినటువంటి శ్రీ మలసాల భరత్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి రెండు రెండు గుర్తులు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి మా అనకాపల్లి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి ముత్యాల నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి భరత్ నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈ రోజున చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే ఇదైతే మరి ముత్యాల నాయుడు గారు ఆది నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఒక మిత్రుడిగా ఉంటూ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మరి ఎమ్మెల్యే కూడా గెలిచి ఆ తర్వాత మరి జగ రాజశేఖర రెడ్డి మరణానంతరం మరి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేయడం కాకుండా అనేక బాధ్యతలు తీసుకుంటూ రీసెంట్గా ఒక రాష్ట్ర మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఉప ముఖ్యమంత్రి కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చి ఈ రోజున పార్టీలో ఒక బలమైన నాయకుడిగా ముద్ర వేయబడ్డారు. ప్రజలందరితో మమేకం అవుతూ అందరికీ అంటే సొంత మనసులో చూసుకుంటూ అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా అందరూ గమనించుకుంటూ అందరికీ అండదండగా ఉండే వ్యక్తిని ఈ రోజున ఎంపీగా ఎన్నిక చేయడం అనేది చాలా ఆనందకర విషయం. ఎందుకంటే స్థానికుడు, ముఖ్యంగా ఎవరైతే అనకాపల్లి నియో పార్లమెంట్ నియోజకవర్గానికి స్థానికుడిగా ఉన్నాడో అతను ఈరోజు మాకు అభ్యర్థిగా రావడం అనేది ఒక బలమైన కారణంగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా మీ అందరం తెలియజేస్తుంది ఏంటంటే ఇటు అనకాపల్లిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి మలసాల భరత్ కుమార్ గారిని, అలాగే మరి బూడి ముత్యాలనాయుడు గారిని ఎంపీగా కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అనకాపల్లి పార్లమెంటు సభ్యులుగా మనం ఎదురు చూస్తున్న మన వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవరా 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 అని ఎదురు చూస్తూ మనం ఇప్పటివరకు ఉండడం జరిగింది. ఈరోజు మన గౌరవనీయులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారిని మన అభ్యర్థిగా ప్రకటించడం మన జగన్మోహన్ రెడ్డి గారిది శుభసూచకంగా మేమందరం కూడా కోరుకుంటున్నాం, జరుపుకుంటున్నాం. ఎందుకంటే ముత్యాల నాయుడు గారు చాలా ఫ్రెండ్లీ నేచర్తో అందరితో కూడా చాలా ఫ్రెండ్లీగా, అందరూ కూడా అంటే కుటుంబ సభ్యుల్లో ఒకడా అన్నట్టుగానే అందరితో కలిసిపోయే వ్యక్తిత్వం కలిగిన శ్రీ బూడి ముత్యాల నాయుడు గారికి ఇవ్వడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తికి, అంత మంచి వ్యక్తికి మన జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా ఆయన కోసం కష్టపడి పనిచేసి ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్!
శ్రీ బూడి ముత్యాలనాయుడు గారిని, స్థానికుడైనటువంటి బూడి ముత్యాలనాయుడు గారిని ఇప్పుడు కడపలో ఉన్న ఏ ప్రాంతంలో ఉన్న ఎక్కడో మనిషికి తెలియలేనటువంటి సీఎం రమేష్ని తీసుకొచ్చి మన మన మీద రుద్దాలనుకుంటున్నారు. స్థానికుడైన బూడి ముత్యాలను మనం గెలిపించుకొని ఏ అవసరానికైనా సరే ఆయన మన అన్ని రకాలు వినియోగించవచ్చని, మనకు వారధిగా మన పలకారు తమ్ముడు ఉంటాడని మనస్ఫూర్తి కోరుకుంటూ మన భరత్ గారిని, మన బూడి ముత్యాలనాయుడు గారిని అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.